నమస్తే, జై శ్రీరామ్. నేను మాజీ సెక్యులర్ హిందూ. మనకు ఒక కొత్తగా పుచ్చకాయ పాస్టర్ ఒకటి తగిలాడు. వాడు ఎంతలా కవర్ చేస్తాడంటే, మనం చదవలేని విషయాలు కొన్ని ఉంటాయి. అంటే మగోడు చదవలేని విషయాలు కొన్ని ఉంటాయి. మగ అంటే ఆడది చదవలేదు అసలు. దాని ఉదాహరణకి మగోడు కూడా చదవలేడమ్మా దాంట్లో అని ఎవరైనా చెబితే, దాన్ని మగోడు కూడా చదవలేకపోతున్నాడంటే వీడు మగోడు కాదు అని చెప్పి రాధా మనోహర్ గారిని కింద చేశాడు. మరి వీడు మగోడా కాదా మనం తేల్చాలి కదా మరి. సరే చూద్దాం వీడు ఎంత మాత్రం మగోడో ఒకసారి చూడండి.
కూడా చదవలేడట, కానీ వీడు చదువుతాడంటే వీడు మగాడు కాదని అర్థం. ఇప్పుడు మనల్ని ప్రశ్నిస్తూ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే, పరమగీతాల గ్రంథము నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనానికి రండి.
నా సహోదరి సహోదరి
నా సహోదరి అంటే అర్థమైందండి? సహోదరి అంటే అర్థం ఏంటి? చెల్లి. ఇంగ్లీష్ బైబిల్లో my sister, my heart, my bride, my dove ఇలా ఉంటది ఇంగ్లీష్. చదవండి.
నా సహోదరి ప్రాణేశ్వరి నా హృదయమును వశపరుచుకొంటివి.
నా సహోదరి ప్రాణేశ్వరి, నా హృదయాన్ని వశపరుచుకున్నావు నువ్వు. అదేంటి హృదయాన్ని వశపరుచుకోవటం ఏంటయ్యా? సహోదరి అన్నావు కదా, సహోదరి అంటే చెల్లి కదా. చెల్లి హృదయాన్ని ఎలా వశపరుచుకునిద్ది అసలు? ఇది ఎక్కడ బూతు? ఇది ఒకటి చదివిస్తుంటారు మీరు. మీరు ఇంగ్లీష్లో అయితే ఇంకా క్లియర్ కూడా. సహోదరి అంటే అర్థం ఏంటంటే సహోదరి సహ ఓదరి అంటే ఒకే కడుపు నుంచి వచ్చినదానా నా చెల్లి. చెప్పాను కదా ఇంగ్లీష్ బైబిల్ అయితే my sister, Praneshwari అనే దగ్గర my heart clear గా ఉంటుంది. అంటే ఓ పక్క చెల్లి అంటున్నాడు, ఓ పక్కేమో నా నా హృదయాన్ని వశపరుచుకున్నావు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటాడు. ఇది ఎక్కడ బూతు బైబిల్లో అనే వాళ్ళు ఉంటున్నారు. ఐదో అధ్యాయానికి రండి ఒకసారి. ఐదో అధ్యాయానికి రండి.
ఈ గొర్రెనాయాలు సగమే చదివాడు, దీంట్లో మొత్తం చదివాడా? ఇప్పుడు ఆయన రాధా మనోహర్ దాస్ గారు ఏమన్నారు, మగోడు కూడా చదవలేమ్మా దీంట్లో అన్ని బూతులు ఉంటాయి అని చెప్పాడు. వీడు దాంట్లో సగమే చదివాడు, మిగతా సగం సగం నేను చూపించాలిగా, వాడికి నేనేగా కౌంటర్ పెడతాను, ఆ సగం నేను చూపించాలిగా. ఆ మగోడు ఎవడో మీరే కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఆల్రెడీ మీ స్క్రీన్ మీద పెడతా, చదివి వినిపించి స్క్రీన్ మీద కూడా పెడతా చూడండి. పరమగీతం వాడు నాలుగు తొమ్మిది చెప్పాడు. నాలుగు తొమ్మిదిలో ఇదిగోండి, నా సహోదరి ప్రాణేశ్వరి నీవు నా హృదయమును వశపరుచుకుంటివి, ఒక్క చూపుతో నా హృదయమును వశపరుచుకుంటివి, నీ హారం అంటే వాడు సగమే చెప్పాడని చెప్పాను కదా, ఇక్కడి నుంచి వదిలేసాడు అనమాట. నీ హారములు.
ఒక దాని చేత నన్ను వశపరుచుకుంటివి. అర్థమైందా? వీడు నా సహోదరి, నా ప్రాణేశ్వరి, సహోదరి అంటే హోదరి, సహోదరి ఎలా వచ్చింది, సహోదరి ఎన్నో కథలు చెప్పాడు కదా. మరి ఇంకొంచెం ముందుకు పోతే నీ హారములలో అన్న పదానికి వీడు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. అక్కడ అందరూ చాలామంది కూర్చోన్నారు, ఒకరు కాదు ఇక్కడ కాదు, దాదాపు ఒక వంద మంది పైన కూర్చో ఉంటారు. ఆ వంద మందికి సమాధానం వీడు చెప్పాలి. అరే సహోదరి గురించి చెప్పావు, ప్రాణేశ్వరి అంటున్నావు, హార్ట్ అన్నావు, అంతా బాగానే ఉంది. ఈ ఆ హారములలో ఒక దాని చేత నన్ను వశపరుచుకుంటివి అన్నాడు. నీ హారము అనేదాన్ని సమాధానం చెప్పాలి కాబోడు, చెప్పాల్సి వస్తుందిగా. అలా చెప్పలేక ఈ నా కొడుకు కవరింగ్ చేసి మళ్ళీ వేరే వచనంలోకి వెళ్ళిపోమన్నాడు. ఎక్కడికి? ఐదు తొమ్మిదిలోకి ఏదో అంటున్నాడు, చూపిస్తుంది అది కూడా, దాంట్లోకి వెళ్ళిపోమంటున్నాడు. అంటే దీన్ని చదవాల్సింది పోయి వదిలేసి వెళ్ళిపోతున్నాడంటే ఈడు కదా కొజ్జేవాడు. మగోడు కూడా చదవలేకపోతున్నాం అని చెప్పింది మేము ఊరికే కాదు కదా, ఈడు కదా కొజ్జేవాడు. ఈడు ఈడు కొజ్జా చేష్టాలు. ఇంకో కొత్త పదం, అదే పరమగీతం ఐదు రెండు చెప్తున్నాడు కదా, దాంట్లో కూడా పూర్తి స్టార్టింగ్ నుంచి చెప్పట్లా, సగం నుంచి సగమే చెప్పాడు. అంటే సగం నుంచి ఉదాహరణకి వచ్చిన ఏడు నుంచి ఏడుకునింది అనుకోండి, ఏడు నుంచి ఏడకే చెప్తున్నాడు, మధ్యలో బిట్టుని మాత్రమే చెప్తున్నాడు, ముందు బిట్టు సగం, మధ్యలో బిట్టు వదిలే లాస్ట్ బిట్టు వదిలేస్తున్నాడు. ఇక్కడ కూడా ఏముందో చూడండి, ఈడు కవరింగు, ఈడు ఈడే చదవలేకపోతున్నాడు, ఎదుట ఆడవాళ్ళ ముందు చదివించలేకపోతున్నాడు, మేము మగవాళ్ళం కాదన్నట్టుగా ఆ పదం రాధామోహన్ దాస్ అని చెప్తున్నాడు. చూద్దాం.
నిన్ను ప్రేమిస్తున్నాను అంటాడు. ఇది ఇది ఎక్కడ బూతు బైబిల్లో అనే వాళ్ళు ఉంటున్నారు. ఐదో అధ్యాయానికి రండి ఒకసారి. ఐదో అధ్యాయానికి రండి. ఐదో అధ్యాయము రెండు చదువురా నాన్న.
నా సహోదరి, నా ప్రియురాలా.
ఆ నా ప్రియురాలు, అదేంటి నా సహోదరి? ఆ నా నా ప్రియురాలు ఏంటి అసలు? ప్రియురాలు సహోదరి ఎట్టయిద్దండి? ఇదేం బైబిల్ అండి అనేవాళ్ళు కూడా ఉంటారు.
దీన్ని ఎంత కవరింగ్ చేసుకుంటున్నాడు చూడండి. వీడు ప్రియురాల అంటున్నాడు, సహోదరి అంటున్నాడు, ఇదేం బైబిల్ అండి, ఇది ఎక్కడ బైబిల్ అండి అనేసి వాళ్ళకి మబ్బు పెడుతున్నాడు అన్నమాట. నిజం వీడు చెప్పట్లా, అసలు చెప్పాడా లేదు మీరే చూడండి.
అర్థమవుతుందా? ఎందుకంటే మీకు హిబ్రూలో అక్కడ లిబప్తాని అహోతి ఖల్లా, లిబప్తాని అహోతి ఖల్లా అంటే నా చెల్లి, నా ప్రేయసి అని అర్థం వస్తుంది.
ఆహా, ఏదో కొత్త పేద పదాలు తీసుకొచ్చాడు, నేను కూడా చూడలా, ఏదో చదివినట్టు దాన్ని తీసుకొచ్చి వీడు అంటే కవరింగ్ కోసం అనమాట, అంతే తప్ప ఆడేమి అసలు వచ్చి నువ్వు అసలు చెప్పట్లేదు అనమాట. చూడండి,
దానికి ముందు మనకు అర్థం తెలియాలి ఫస్ట్. మీకు ఎప్పుడు నేను ఒకటే చెప్తున్నా, నా మొదటి ప్రసంగాల నుంచి నేను ఒకటే చెప్తున్నా, బైబిల్లో మనం ఒక చాప్టర్ని అండర్స్టాండ్ చేసుకోవాలన్నా, ఒక వచనాన్ని అర్థం చేసుకోవాలన్నా సాంస్కృతిక నేపథ్యం తెలియాలి.
వైశ్-
ఏం సంస్కృతం నేపథ్యం తెలియాలి? కవరింగ్ కాకపోతే. ఇప్పుడు మనం బైబిల్ చదువుతున్నాము చదువుతున్నాము అంటే ఒక కాన్సెప్ట్ ఉంటుంది దాని మీద. ఏది? ఇప్పుడు రక్తం కార్చాడు, మన కోసం రక్తం కార్చాడు అనుకుందాం కాన్సెప్ట్. అయితే అదే కాన్సెప్ట్ మీద బైబిల్ అంతా నడిచి ఉండాలి, అవునా కదా? ఆ కాన్సెప్ట్ మీద నడవకుండా ముక్కలు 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 ముక్కలుగా నడుస్తుంది. బైబిల్ నేను చదువుతున్నా, ఇక చదువుతూ అప్పుడప్పుడు ఎన్ని అనుమానాలు వస్తాయో అన్ని అనుమానాలు బైబిల్లో ఉన్నాయన్నీ బయట చెప్పాలి అంటే చాలా మందికి బోరు కొట్టచ్చు. అందుకని కొన్ని కొన్ని మాత్రమే చదివి చూడాల్సి వస్తుంది అనమాట. సో వీడు కవరింగ్ ఎక్కడ వరకు చేశాడో ఇప్పుడు చెప్తాను. ఐదు పరమగీతం ఐదు రెండు అన్నాడు కదా, ఐదు రెండులో ఏముందో మీకు స్క్రీన్ మీద చూపిస్తా. ఇంతకీ ఇక్కడ ఏం ఏది ఉందో చూస్తాను చూడండి. వీడు నా ప్రియురాలా అని సగమే చదివాడు. ఇక్కడ ఎక్కడేముందంటే ఐదు రెండు,
నేను నిద్రించుతునే గాని నా మనసు మేలుకొని ఉన్నది. నా సహోదరి, నా ప్రియురాలా, నా పావురమా, నిష్కళంకురాలా, ఆలకింపుము. నా తల మంచుకు తడిసి ఉన్నది, నా వెంట్రుకలు రాత్రి కురియు చినుకులకు తడిసి ఉన్నవి. నాకు తలుపు తీయుమనుచు నా ప్రియుడు వాకిలి తట్టున చూస్తున్నాడు.
తడుతున్నాడు. నువ్వు చెల్లెల్ని వారిని వర్ణించడం ఏంటి అసలు? అది అది దుర్మార్గమైన మాట కదా మన సంస్కృతి అది. వీడు సగంలో అతను నాకు వచ్చిన వాళ్ళు సగం చెప్పాడు, ఇప్పుడేమో మధ్యలో వాడు చెప్పేసి దాన్ని తప్పించి మళ్ళీ ఇంకో వాడికి వెళ్ళిపోతున్నాడు. సో వీడియో చాలా లెంత్ అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.